జనరల్‌గా ఎయిత్ మంత్ వచ్చిన తర్వాత అందరికీ గ్రోత్ స్కాన్ అనేది కంపల్సరీ చేస్తారండి. నాకు ఇండియాలో ఫస్ట్ ప్రెగ్నెన్సీలో అయితే చేశారు, నాకు గుర్తుంది. బట్ Dubai లో ఎందుకు చేయలేదు? అసలు మనకి ఎంటైర్ ప్రెగ్నెన్సీ నైన్ మంత్స్‌లో ఎన్ని స్కాన్స్ చేస్తారు? అసలు ఆ scans ఎందుకు చేస్తారు? స్కాన్స్ వల్ల యూజ్ ఏంటి? ఆ రోజు బేబీని డాక్టర్ స్క్రీన్‌లో ఫస్ట్ టైం చూపించారండి. మా Srihaansh అయితే ఫుల్ ఎక్సైట్ అయిపోయాడు. ఆ క్షణాన్ని ఎప్పటికీ మర్చిపోలేం కదండి లైఫ్‌లో. ఆ రోజు మార్నింగ్ కర్ణాటక స్పెషల్ బ్రేక్ఫాస్ట్ చేశానండి. అదేంటో చూసేద్దాం రండి. ఇప్పుడు మనం మెయిన్ వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Srihaansh Dubai Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? I hope మీరు అందరూ చాలా బాగున్నారు అనుకుంటున్నాను. నా పేరు జ్యోతి. ఈ రోజు వీడియో కంటెంట్ దేని గురించో ఇంట్రో చూస్తే మీకు ఆల్రెడీ అర్థమయ్యే ఉంటుంది కదండి. మా బేబీని ఫస్ట్ టైం చూసాము. అంటే ఆల్రెడీ టిఫా స్కాన్లో చూస్తాము, బట్ ఇప్పుడు కొంచెం బాగా గ్రోత్ అవుతుంది కదా, ఇప్పుడు క్లియర్గా తెలుస్తుంది అనమాట. మా Srihaansh గారు కూడా చూసాడండి, అసలు చాలా ఎక్సైట్ ఫీల్ అయ్యాడు వాడైతే. ఎవరికైనా ఈ క్షణం ఎప్పటికీ లైఫ్లో గుర్తుండిపోద్ది కదా, ఏ మదర్కైనా అది ఫస్ట్ టైం అవనివ్వండి, సెకండ్ టైం అవనివ్వండి. ఇప్పుడు సెకండ్ టైం ఇంకా ప్రీషియస్, ఎందుకంటే మనతో పాటు మన బాబు కూడా చూస్తాడు కదా. మనకి ఎలాగో ఆల్రెడీ వచ్చి పెద్ద బాబుతో ఎక్స్పీరియన్స్ ఉంది, బట్ చిన్నోడికైతే అలా బేబీని అందులో స్క్రీన్లో చూసి, బొజ్జులో మమ్మీ బొజ్జులో ఉన్న బేబీ స్క్రీన్లో చూసి మా Srihaansh ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాడు. మా అమ్మ ఎప్పుడు వచ్చేస్తుంది బేబీ బయటికి, బేబీ ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని డాక్టర్ని అడుగుతూనే ఉండేవాడు అనమాట. డాక్టర్ వెయిట్ చేయి వెయిట్ చేయి అని అనేవారు. ఇప్పుడు మేము బేబీని చూసామన్నాం కదండి, అది గ్రోత్ స్కాన్ కాదు, ఎందుకంటే మాకు గ్రోత్ స్కాన్ చేయలేదు Dubai లో. Dubai హాస్పిటల్స్లో ఒక్కొక్క హాస్పిటల్కి సపరేట్ సపరేట్ మెటర్నిటీ రూల్స్ ఉంటాయండి. మరి మేబీ అన్ని హాస్పిటల్స్కి చేస్తారా లేదా అని నాకు తెలియదు, కానీ నాకైతే చేయలేదు. అంటే పేషెంట్ని బట్టి కూడా డిపెండ్ అయ్యి ఉంటుందంటే దానికి రీజన్ మనకు ఆగదు కదా అసలే. మేడం నాకు గ్రోత్ స్కాన్ చేయలేదేంటి, ఎయిత్ మంత్లో స్కాన్ ఉంటుంది కదా, మా పెద్ద బాబుకి చేశారు, నాకు ఇప్పుడు చేయలేదేంటి అని మేడంని అడిగానండి. అడిగితే మేడం అప్పుడు నాకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారండి. మనకి ప్రెగ్నెన్సీ త్రూ అవుట్ ప్రెగ్నెన్సీ జర్నీలో ఫోర్ స్కాన్స్ ఉంటాయండి. అందులో ఫస్ట్ స్కాన్ డేటింగ్ స్కాన్. ఆ డేటింగ్ స్కాన్ ఏంటి అంటే మనకి ప్రెగ్నెన్సీ కన్ఫర్మేషన్ ఇవ్వడానికి అనమాట. అంటే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యారు అని ఆ స్కాన్లో తెలుస్తుంది. ఇంకా ఆ స్కాన్లోనే బేబీ హార్ట్ బీట్ ఇంకా డ్యూ డేట్ చెప్తారండి. అది సిక్స్ టు నైన్ వీక్స్లో చేస్తారనమాట. తర్వాత నెక్స్ట్ స్కాన్ ఎన్టీ స్కాన్. ఈ ఎన్టీ స్కాన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. లెవెన్ టు థర్టీన్ వీక్స్లో చేయాలి కంపల్సరీ. ఈ స్కాన్ దేనికి అంటే బేబీస్లో ఏమైనా డౌన్ సిండ్రోమ్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నాయా అంటే మనకి జెనెటిక్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదండి, అలాంటివి ఏమైనా ఉన్నాయా లేదా అని ఎన్టీ స్కాన్లో తెలుస్తుంది అనమాట.
సో
ఇది మస్ట్ అండ్ షుడ్గా ప్రతి చోట చేస్తారు. నెక్స్ట్ థర్డ్ స్కాన్ వచ్చి మనకి ఎనామలీ స్కాన్ అండి. ఈ ఎనామలీ స్కాన్ కూడా చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఈ scan eighteen to twenty two వీక్స్లో చేస్తారండి. ఇది కంపల్సరీ చేస్తారు, ఎవరికైనా సరే మస్ట్ అండ్ షుడ్గా చేయాల్సిందే కూడా. ఈ స్కాన్లో మనకి క్లియర్గా baby each and every part check చేస్తారండి. నాకైతే ఈ స్కాన్ చేయడానికి హాఫ్ అన్ అవర్ పట్టింది. మేడం హాఫ్ అన్ అవర్ చేశారు. ఈచ్ అండ్ ఎవ్రీ పార్ట్ డీటెయిల్డ్గా చూపిస్తారు మనకి. ఎందుకు అంత డీటెయిల్డ్గా చేస్తారంటే బేబీకి ఏదైనా పార్ట్ ఇంప్రూవ్ అయ్యిందా అంటే కొన్ని కొన్ని పార్ట్స్ అనేవి పెరగవు కదండి. సో ఈ స్కాన్ వల్ల ఏంటంటే అవి పెరిగినాయో లేదో తెలుసుకుంటారు. ఏదన్నా ప్రాబ్లం ఉంది అంటే అప్పటి నుంచి కేరింగ్ తీసుకోవడం స్టార్ట్ చేస్తారనమాట. సింపుల్గా చెప్పాలంటే బేబీ బాడీలో ప్రతి ఆర్గాన్ డెవలప్ అయ్యిందా లేదా అని చెక్ చేస్తారండి. దీనికి సంబంధించిన ఫుల్ వీడియో అంటే దుబాయ్లో టిఫా స్కాన్, అదే మన ఎనామలీ స్కాన్ ఎలా చేస్తారు, దాని ప్రొసీజర్ ఏంటి, ఇవన్నీ క్లియర్గా వీడియో చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తానండి. ఎవరైనా చూడకపోతే తప్పకుండా చూడండి. ఐ బటన్లో ఇస్తాను, ఇంకా డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను.
అను
తర్వాత నెక్స్ట్ ఫోర్త్ స్కాన్ ఈ గ్రోత్ స్కాన్ అనమాట. ఇది thirty to thirty six weeks మధ్యలో చేయాలంటే ఎయిత్ మంత్లో చేస్తారనమాట. యాక్చువల్గా నాకు బాగా గుర్తుందండి, శ్రీహాన్స్ టైంలో నాకు గ్రోత్ స్కాన్ చేశారు. ఎయిత్ మంత్లో చేశారు. మళ్ళీ నైన్త్ మంత్ వచ్చిన టెన్ డేస్ తర్వాత కూడా నాకు గ్రోత్ స్కాన్ మళ్ళీ చేశారనమాట ఇండియాలో. నాకు అది ఎలా గుర్తుందంటే అండి, ఎయిత్ మంత్లో అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర కాకినాడలో చూపించుకునేదాన్ని అనమాట. అక్కడ స్కాన్ చేయించుకొని మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాక నైన్త్ మంత్ అది వచ్చిన తర్వాత మళ్ళీ టెన్ డేస్కి అక్కడ జగ్గంపేటలో నేను డెలివరీ అయ్యింది నాకు. సో అక్కడ మళ్ళీ స్కాన్ చేశారన్నమాట, బేబీ కిందకు వచ్చిందా లేదా అని చెప్పి టెస్ట్ చేయడానికి.
అలా
నాకు అది గుర్తుండి నేను డాక్టర్ని అడిగాను, నాకు మా శ్రీహాన్స్ టైంలో ఇలా ఇన్నిసార్లు చేశారు కదండి, మరి మీరు గ్రోత్ స్కాన్ చేయట్లేదు ఏంటి అని చెప్పి డాక్టర్ అడిగితే ఆవిడ ఏం చెప్పారో తెలుసా అండి, గ్రోత్ స్కాన్ అనేది ఆప్షనల్ అంటండి.
గు
కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో మాత్రమే చేస్తారంట. అది ఎలాంటి సిచ్యువేషన్స్ అంటే తల్లికి షుగర్ ఉన్నప్పుడు కానీ, లేదంటే హై బీపీ ఉన్నప్పుడు కానీ, లేదా ఫ్లూయిడ్ లెవెల్ హై కానీ లో కానీ, అంటే మనకు ఉమ్మనీరు తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా, అలాంటి కొన్ని మేజర్ సిచ్యువేషన్స్లో మాత్రమే గ్రోత్ స్కాన్ చేస్తారంట.
టే ఇంకా
ఐవీఎఫ్ త్రూ వెళ్ళినా, లేదంటే ట్విన్స్ ఉన్నా, ఇంకా ఏంటంటే రిస్కీ ప్రెగ్నెన్సీస్ ఉంటాయి కదండి, ఫుల్ బెడ్ రెస్ట్ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళకి కంపల్సరీ గ్రోత్ స్కాన్ చేస్తారంటండి. హెల్దీ ప్రెగ్నెన్సీ వాళ్ళకి మోస్ట్లీ గ్రోత్ స్కాన్ అవసరం ఉండదు అని చెప్పేసి అన్నారండి డాక్టర్. కానీ మనకి ఇండియాలో అయితే కంపల్సరీ చేస్తారు ఫోర్ స్కాన్స్, నాకు గుర్తుంది. బట్ దుబాయ్లో మా డాక్టర్ నాకు సజెస్ట్ చేయలేదు, కానీ రిమైనింగ్ హాస్పిటల్స్లో ఎలా ఉంటుందని నాకు ఐడియా లేదు. కానీ జహరా హాస్పిటల్ అండి నేను వెళ్ళింది, నాకైతే అక్కడ చేయలేదు.
ఆల్
ఇక్కడ బేబీ హార్ట్ బీట్ వినండి ఒకసారి.
నాన్న విన్నావా?
It's not any infection or anything, so it's okay.
చూసావా?
This is the baby's head, okay? Just the skull bone you see, no more.
That's the baby's head.
Hmm.
Let me see. I don't think we may get good three D.
Doctor madam అండి, నాకు ఎవరైతే డెలివరీ చేశారో ఆ మేడం సిక్స్త్ మంత్ నుంచి నేను ఆల్ జహరా హాస్పిటల్లో చూపించుకుంటున్నాను. సో మేడం జనరల్గా మనకి మంత్లీ చెకప్స్ ఉంటాయి కదా, ఎయిత్ సెవెంత్ మంత్ వచ్చిన తర్వాత ఫిఫ్టీన్ డేస్ చెకప్ అనమాట. అప్పుడు మేడం నార్మల్గా చెకప్ చేసి చెప్పేశారు అంతే, నీకేం స్కాన్ అవసరం లేదు, అన్నెసెసరీగా స్కాన్స్ అవసరం లేదంటే. అంటే నేను మళ్ళీ మేడంని అడిగాను అనమాట, మేడం జనరల్గా గ్రోత్ స్కాన్ చేస్తేనే కదా బేబీ గ్రోత్ ఎలా ఉందో తెలిసేది అని చెప్పేసి అంటే, నేను ఇక్కడ స్క్రీన్లో టెస్ట్ చేసి చెప్తున్నాను కదా, ఇక్కడ నేను స్క్రీన్లో టెస్ట్ చేసి ఏదైనా ప్రాబ్లం ఉంటే అప్పుడు మేము స్కాన్ ప్రిఫర్ చేస్తాము, లేదంటే నీకు అవసరం లేదు, ఇప్పుడు స్కాన్ ఊరికనే చేసి రేడియేషన్స్ పెంచుకోవడం ఎందుకు అని చెప్పేసి అన్నారనమాట.
అండి
సో అన్నెసెసరీగా ఎలాంటి స్కాన్స్ అవసరం లేదు, ఇది ఓన్లీ ఆప్షనల్ స్కాన్ మాత్రమే, ప్రతి ఒక్కరికి చెయ్యరు, ప్రాబ్లం ఉంటేనే అని చెప్పి క్లియర్గా చెప్పారండి మేడం అయితే నాకు.
ఏదైనా
ఇది ఇంత క్లియర్గా ఎందుకు చెప్తున్నానంటే అండి, చాలామంది స్ట్రెస్ పెట్టుకుంటారు, ఈరోజు స్కాన్ కదా ఏమొస్తుందో, రిపోర్ట్లో ఎలా ఉంటుందో, ఇవి అంతా బాగుందా లేదా అని ఏంటో అని చాలా టెన్షన్ పెట్టేసుకుంటారండి.
ఇది పే
ఎందుకంటే నేను కూడా పెట్టుకున్నాను. అలాంటి టెన్షన్లు ఏమీ పెట్టుకోకుండా స్ట్రెస్ ఫ్రీగా ఉండండి.
నాకు
తెలుసు ప్రెగ్నెన్సీ జర్నీ అనేది చాలా ఎమోషనల్ ప్రతి ఒక్కరికి కూడా.
ప్ర
ప్రతి స్టెప్లో మనకి ఒక కొత్త ఎక్స్పీరియన్స్ వస్తూనే ఉంటుంది, అవునా కాదా అండి?
అవునా?
మీరు కూడా ఇలాంటి ఎక్స్పీరియన్స్, ఇలాంటి స్ట్రెస్ కానీ ఫీల్ అయ్యి ఉంటే తప్పకుండా కామెంట్లో మీ ఒపీనియన్ నాకు షేర్ చేయండి. మీ ప్రెగ్నెన్సీ జర్నీలో మీరు ఇలాంటి స్ట్రెస్ పడ్డారా లేదా అని. ఈ వ్లాగ్ చూస్తున్న అమ్మలందరికీ, అంటే ఎవరైతే త్వరలో అమ్మ కాబోతున్నారో అలాంటి వాళ్ళందరికీ నా ఒక సజెషన్ అండి, తప్పకుండా ఫాలో అవ్వండి. దయచేసి దయచేసి మీ డాక్టర్ ఏం చెప్తే అదే వినండి. వీడియోస్ చూడండి, మీకున్న డౌట్స్ అన్ని డాక్టర్తో క్లారిఫై చేసుకోండి. మళ్ళీ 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 ఎందుకు చెప్తున్నానంటే మీరు మీ డాక్టర్ చెప్పినట్టే వినాలి. మీకున్న క్వశ్చన్స్ అన్నీ అడగండి, పాజిటివ్గా ఉండండి.
అసలు ఏం కనిపించట్లేదు.
ఇంకొకటి నాకు జరిగిన చిన్న ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేస్తానండి. అదేంటి అంటే, నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఇలానే జనరల్గా ఎయిత్ మంత్ గ్రోత్ స్కాన్ చేస్తారు కదా, అది గ్రోత్ స్కాన్ అని కూడా నాకు తెలియదు చెప్పకపోవడమే.
ఎయిత్ మంత్ వచ్చింది, థర్టీ టూ థర్టీ త్రీ week వచ్చింది. డాక్టర్ దగ్గరికి వెళ్ళాను ఈరోజు, డాక్టర్ అదే అంటుంది.
శ్రేయాంశ్ గారి టైంలో నాకు ఏదో స్కాన్ జరిగింది, త్రీ స్కాన్స్ అలా జరిగినాయి అని తెలుసు తప్ప అది ఎనామలీ స్కానా, ఎన్టీ స్కానా, గో గ్రోత్ స్కాన్ అలా పేర్లు అయితే తెలియదండి.
ఇంకా ట్వంటీ వీక్స్ అన్నది బౌండరీస్ వెళ్ళిపోయింది.
ఇప్పుడు తెలుస్తున్నాయి. అయితే చుట్టుపక్కల వాళ్ళు అడుగుతూ ఉంటారు కదా, నీకు ఈ స్కాన్ అయిందా, ఆ స్కాన్ అయిందా అని చెప్పేసి నేను డాక్టర్ని వెళ్ళి అడిగితే ఎనామలీ స్కాన్, టిఫా స్కాన్ అనమాట, కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఓకే. తర్వాత గ్రోత్ స్కాన్ అనేది ఇప్పుడు మనకి ఎయిత్ మంత్లో జరుగుద్ది. అదేంటి అందరికీ చేస్తారు కదా, నీకెందుకు చేయలేదు అనేసరికి మనకు ఒక రకమైన భయం వచ్చేస్తుంది కదా, అయ్య బాబోయ్ నాకు ఎందుకు చేయలేదు ఈ స్కాన్ అని చెప్పేసి వెళ్ళి నేను డాక్టర్ని అడిగేసాను అనమాట. అప్పుడు డాక్టర్ నాకు క్లియర్గా క్లారిటీగా ఇలా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇప్పటి వరకు నేను చెప్పాను కదా, అదంతా ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. అందుకే నేను మీతో క్లియర్గా అన్నీ చెప్తున్నానండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా ఎవరు ఏం అడిగినా సరే డైరెక్ట్గా వెళ్ళి మీరు మీ డాక్టర్ని అడగండి. అంతేకాని ప్యానిక్ అయిపోవద్దు, కంగారు పడిపోవద్దు. అయ్య బాబోయ్ నాకు ఎందుకు అవ్వలేదు, అయ్యో నాకు ఈ డాక్టర్ ఎందుకు చెప్పలేదు, ఏం అలా ఏం అనుకోవద్దు. ఎందుకంటే చాలా మనకు తెలియదు. కొంతమంది డాక్టర్లు ఎలా ఉంటారంటే మనం అడిగే వరకు వాళ్ళు ఏమీ చెప్పరండి. ఈవెన్ నేను చెప్తున్నాను కదా నా ఎక్స్పీరియన్స్, నాకైతే ఫుడ్ ఏం తినాలో ఏం తినకూడదో కూడా చెప్పలేదండి. నేనే అడిగేదాన్ని. నాకు నువ్వులుండలు అంటే ఇష్టం అని చెప్పాను కదా, అవి అడిగితే డాక్టర్ అన్నారు అవి వేడి చేసేస్తాయంట, సో తినొద్దు అని చెప్పేసి నాకు చెప్పారు. సజెస్ట్ తినకపోవడం మంచిది, బట్ బాగా తినాలనుంటే ఎయిత్ మంత్ వచ్చాక అప్పుడు తిను అని చెప్పేసి అని అన్నారు. అలా మీకు ఏమైనా డౌట్ ఉంటే డాక్టర్ని అడగండి. కొంతమంది డాక్టర్లు ఏమి చెప్పరు, కొంతమంది డాక్టర్లు ఫ్రెండ్లీగా ఉంటారు, అన్నీ వాళ్ళే చెప్తారు. సో మనకి డాక్టర్ని బట్టి కూడా డిపెండ్ అయ్యి ఉంటుంది. మీరు ఇలాంటి వీడియోస్ చూసి మీరు ఏమైనా క్వశ్చన్స్ అడగాలనుకున్నప్పుడు నోట్ చేసుకొని డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు అన్నీ క్లియర్గా అడగండి, ఓకేనా? త్వరలో అమ్మ కాబోతున్న అందరికీ నేను చెప్పేది ఒకటే అండి, హెల్దీ లైఫ్ స్టైల్ ఫాలో అవ్వండి, రెగ్యులర్ డాక్టర్ చెకప్స్ చేస్తూ ఉండండి, డాక్టర్ చెప్పిన మాట వినండి, మెడిసిన్ టైంకి వేసుకోండి. మీ బేబీ గ్రోత్ హెల్దీగా ఉంటుంది, మీరు హెల్తీగా ఉంటారు, హ్యాపీగా మీ ప్రెగ్నెన్సీ జర్నీ జరుగుతుంది. ఎవరి మాటలు పట్టించుకోవద్దు, ఒక్క డాక్టర్ మాట తప్ప. మామ్ టు బీ వాళ్ళందరికీ ఆల్ the very best అండి. హ్యాపీగా హెల్దీగా మీ లైఫ్ ఉండాలి అని కోరుకుంటున్నాను ఆ గాడ్ని. ఇంకొకటి ఇందాక చెప్పాను కదండి, నేను బెంగళూరు స్టైల్ బ్రేక్ఫాస్ట్ చేశానని. ఈ దోశ కాదు, స్టార్టింగ్ ఉప్మా చూపించాను కదా, అది ఉప్మా కాదు, కారాబాత్ అనమాట. బెంగళూరు స్టైల్లో చాలా బాగా వచ్చింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ప్రొసీజర్ ఏమీ లేదు, లైక్ మన మసాలా ఉప్మానే కారాబాత్. దాంతోపాటు చట్నీ చేశానండి మార్నింగ్. ఆ చట్నీ ఉంది కదా అని చెప్పి ఇంకా హాస్పిటల్ నుంచి వచ్చిన తర్వాత లేట్ అయిపోయిందని అప్పటికప్పుడు ఇన్స్టెంట్ దోశ చేశాను అనమాట. అది కూడా హెల్తీగా ఎర్ర కందిపప్పు పెసరపప్పుతో చేశానండి. ఏం లేదండి, సింపుల్ ప్రాసెస్. ఎర్ర కందిపప్పు పెసరపప్పు ఒక కప్పు ఒక కప్పు తీసుకున్నానండి. దాన్ని గంట సేపు నానబెట్టాను అంతే. తర్వాత మిక్సీ పెట్టేసాను. మిక్సీ పెట్టేటప్పుడు అందులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, అల్లం, వెల్లుల్లి, జీలకర్ర వేసుకొని మిక్సీ పెట్టుకొని వెంటనే దోశలు వేసుకోండి. ఎంత బాగా వస్తుందో తెలుసా, టేస్ట్ అదిరిపోద్ది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్. ఈ రోజు నా ప్రెగ్నెన్సీ జర్నీలో అన్ఫర్గెటబుల్ మూమెంట్ ఏదైనా ఉందంటే అది నా బేబీ ఫస్ట్ లుక్ అనమాట.
చేయండి.
మనకి స్కాన్ అంటే అది ఒక రిపోర్ట్ కాదండి, తల్లికి బిడ్డకి జరిగే మొదటి సంభాషణ అనమాట. అలాంటి మీ ప్రెగ్నెన్సీలో ఏమైనా ఉంటే నా కామెంట్లో తెలియచేయండి. Thank you so much for watching. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్ వీడియోస్ గురించి మన ఛానల్ సపోర్ట్ చేయండి.
అలానే.
వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేయండి. బాయ్.